మన అనంతపురం జిల్లాలో వ్యవసాయంతో పాటుగా ఈ పాడి పశువులు, అలాగే గొర్రెలు, మేకలు, కోళ్లను కూడా చాలామంది రైతు సోదరులు పెంచుతూ ఉన్నారు. ముఖ్యంగా వ్యవసాయము నష్టం వచ్చినప్పుడు, అలాగే ఇంకా మిగతా ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు ఏవైతే ఈ ప్రత్యేకంగా పెంచుతూ ఉన్నారో పాడి పశువులు కానివ్వండి, గొర్రెలు, మేకలు కానివ్వండి, కోళ్ళ కానివ్వండి, దాని నుంచి ఆదాయం రావడానికి చాలా అవకాశం ఉంది. చాలామంది రైతు సోదరులు సైమల్టేనియస్గా సరిసమానంగా పంటలతో పాటుగా పాడి అలాగే గొర్రెలు, మేకలను కూడా చాలామంది పెంచుతూ ఉన్నారు. ఈ గొర్రెలు ఏ రకాన్ని పెంచుకుంటే రైతు సోదరులకు అనువుగా ఉంటుంది, అలాగే మన అనంతపురం జిల్లాలో ఏ జాతి గొర్రెలు అయితే బాగుంటాయి, ఏ జాతి గొర్రెలను ఏ విధంగా పెంచుకోవాలి, ప్రభుత్వం ద్వారా వాటికి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారన్న విషయాలు ఈరోజు పశుసంవర్ధక శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ పి శ్రీనివాసరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ పి శ్రీనివాసరెడ్డి గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరెడ్డి గారు, మీరు కదిరి పశుసంవర్ధక శాఖలో సహాయ సంచాలకులుగా ఉన్నారు కదా, మరి అంటే మన జిల్లాలో ముఖ్యంగా ఏ జాతి గొర్రెల్ని ఎక్కువగా రైతు సోదరులు పెంచుకుంటూ ఉన్నారు? మరి
అనంతపురం జిల్లాకు సంబంధించి కొన్ని నాన్ డిస్క్రిప్టెడ్ బ్రీడ్ అంటే ఏ జాతికి సంబంధం లేనివి ఎక్కువగా ఉంటున్నాయి. అక్కడ కళ్యాణదుర్గ్ పరిసర ప్రాంతాల్లో బళ్ళారి బ్రీడ్ పెంచుతారు. ఇక్కడ మన కదిరి ప్రాంతానికి వచ్చేపాటికి కర్ణాటకకు సంబంధించిన బార్డర్స్లో బన్నూరు జాతి అనేది పెంచుతారు. తర్వాత ఇక్కడ కొంచెం ఈస్టర్న్ ఏరియాస్లో పులివెందుల బార్డరు, తర్వాత తాడిపత్రికి బార్డరింగ్ ఏరియాస్లో నెల్లూరు జాతి పెంచుతారు. టోటల్గా అనుకున్నప్పుడు మనం ఉత్తమ జాతి అంటే నెల్లూరు జాతిని అని చెప్పుకోవాలి. ఎందుకంటే తక్కువ సమయంలో ఎక్కువ మాంసోత్పత్తిని మనకు ఉత్పత్తి చేస్తాయి కాబట్టి రైతుకు లాభదాయకంగా ఉంటుందని మా అభిప్రాయం.
సరే డాక్టర్ గారు, జాతులు అనేటివి అంటే మన జిల్లాలో దొరకడానికి అవకాశం ఉందా, లేకపోతే వేరే దగ్గర నుంచి దీన్ని తెప్పేయడం జరుగుతుందా?
ఇంతకుముందు అయితే ఉండేవి కాదు, కానీ ఇప్పుడు గాలివీడు మార్కెట్ ఉంది. అక్కడ దాదాపు 70% నెల్లూరు బ్రౌన్ వస్తాయి. తర్వాత అంగళ్ళు అడ్జసెంట్ ఏరియా మదనపల్లి దగ్గర ఉంది కదా, అక్కడ బన్నూరు జాతితో పాటు ఈ జోడిపి అనేవి వస్తాయి. అంటే నెల్లూరు జాతిలో మూడు రకాలు ఉంటాయండి. నెల్లూరు బ్రౌన్ అనేది మొత్తం మట్టి రంగులో ఉంటుంది, ఎర్రమట్టి రంగులో ఉంటుంది, వేరే కలర్ ఏది మిక్స్ కాదు దానికి, అది నెల్లూరు జాతే. ఇంకోటి జోడిపి అంటారు, పొట్ట భాగంలో నల్లగా వచ్చి శరీరం అంతా కొంచెం మసక వైట్ కలర్, అంటే తెలుపు కాదు కానీ గోధుమ రంగులాగా వస్తుంది. ఎవరైనా కనుక్కోవచ్చు మనం. పొట్ట కింద అంతా నలుపు వస్తుంది, మిగతా అంతా గోధుమ రంగు వస్తుంది, అది జోడిపి అంటారు దాన్ని. పల్లా అని ఇంకొక వెరైటీ ఉంటుంది. ఇవన్నీ నెల్లూరు జాతి కిందనే. పల్లా అంటే మొత్తం వైట్ ఉంటుంది, ఎక్కడ ఏ మచ్చ కూడా ఉండదు అనమాట. ఇవన్నీ ఒకటే జాతి లక్షణాలు ఉంటాయి. వెయిట్ గెయిన్ కానీ పిల్లల ఎదుగుదల కాలం కానీ మొత్తం ఈ మూడు వెరైటీస్కి ఒకటే ఉంటుంది.
ఇవి మనకి అడ్జసెంట్ ఏరియా అంటే ఇక మనకు మార్కెట్లో శనివారం జరుగుతుంది అది. దాంట్లో దాదాపు 40% ఇవే వస్తాయి.
అంటే ఒకవేళ మన జిల్లా రైతాంగం ఎవరైనా పెంచుకోవాలనుకుంటే అంగళ్ళలో వెళ్ళి తీసుకురావచ్చు.
అంగళ్ళు కానీ గాలివీడు కానీ దొరుకుతాయి. లేదంటే రామాపురం ఉంది రాయచోటి దగ్గర, అక్కడ ఇంకా మంచి జాతి దొరుకుతాయి. నెల్లూరులోనే మంచి క్వాలిటీ దొరుకుతాయి.
డాక్టర్ గారు ఇప్పుడు చెప్తా ఉన్నారు కదా ఈ జాతుల గురించి. ఇప్పుడు నెల్లూరులో కూడా 3 బ్రీడ్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ధర సంబంధించి మనం మాట్లాడుకున్నప్పుడు అంటే ఏ జాతి గొర్రెలు అయితే ధర తక్కువగా ఉండి ఎవరైతే పెంచుకుంటున్నారో కాపలాదారులు వారికి అనువుగా ఉంటాయంటారు?
ధర అంటే ఈ మూడు జాతులను ఒకటే ఉంటాయండి. ఎందుకంటే బాడీ వెయిట్ కానీ, బాడీ లెంగ్త్ కానీ, హైట్ కానీ ఒకటే ఉంటాయి ఈ మూడు జాతులు. మిగతావి పొట్టి జాతులు ఉంటాయి. ఇప్పుడు బన్నూరు జాతి అనుకోండి, అది చాలా పొట్టిగా ఉంటుంది అది. కానీ దీంట్లో వాటిలో లేని మంచి లక్షణాలు కొన్ని ఉంటాయి. బన్నూరు జాతి ఏంటంటే ఏ గడ్డ అయినా తినేస్తాయి. మనకు ఏదన్నా దిబ్బల్లో కదా పక్కన పడేసి ఉంటారు కదా హస్క్, అవి కూడా కొరికేస్తాయి. దానికి టీత్ ఫార్మ్లో కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి కొంచెం ఏదన్నా మనం వేస్టేజ్ లేకుండా తినేస్తాయి. దానిలో కొంచెం అది అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ మార్కెట్లో వాటికి కొంచెం విలువ తక్కువ. ఏకకాలంలో మనం 6 నెలలు పెంచినాం అనుకోండి ఒక పొట్టేలను, బన్నూరు జాతి దాన్ని, ఒక నెల్లూరు జాతి దాన్ని, అది 10 కేజీలు వచ్చిందంటే ఇది 8 కేజీలు వస్తుంది. కానీ ఇది తిండికి దీనికి ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు. నెల్లూరు జాతి దాన్ని కొంచెం కష్టపడి మేపాలి.
అంటే ఒకవేళ దానికి కష్టపడి మేపి ఒకవేళ డబ్బులు ఎక్కువ పెట్టి దాన్ని మేపితే కూడా అంటే మార్కెట్లో రేటు బాగానే పలుకుతుందంటారా?
నెల్లూరు జాతి వాటికి ఇప్పుడు ఎక్కువగా జనాలు లైక్ చేస్తున్నారు. మటన్ ప్రియులు కూడా దాన్ని ఎక్కువ కోరుకుంటున్నారు.
సరే డాక్టర్ గారు, అంటే ఏ జాతి గొర్రెలు అయితే తక్కువ సమయంలో ఎక్కువ బరువు రావడానికి అవకాశం ఉందంటారు?
మన భారతదేశంలో మొత్తం మీద పరిశోధనలు చేసి తేల్చింది ఏంటంటే నెల్లూరు జాతే లాంగెస్ట్ బ్రీడ్ అని డిసైడ్ చేసినారు. మన అబ్జర్వేషన్లో కూడా అదే దాదాపు గమనిస్తున్నాం.
డాక్టర్ గారు, ఏదైతే గొర్రె పెరుగుతూ ఉంటుంది కదా మామూలుగా, అంటే ఎన్ని నెలలకు అది గర్భం దాల్చడానికి అవకాశం ఉంటుందంటారు?
ఇది అంటే మేపు నాణ్యతను బట్టి ఉంటుందండి. కొన్ని ఏమో మంచి ప్రొఫైల్, ఫాడర్ ప్రొఫైల్లో ఉంటే కనుక సంవత్సరం కాలానికి అదొక వస్తుంది. మామూలుగా ఏదైనా వ్యాధులు బారిన పడి గాలికుంటు వ్యాధి ఇవన్నీ సరిగా ట్రీట్ చేయక రిపీటెడ్ వ్యాధులు బారిన పడేటి చాలా కాలం తర్వాత కూడా కట్టుకురావు. వచ్చినా కానీ అబార్షన్ అయితే ఇట్లాంటివి ఉంటాయి. మేపుదారుని బట్టి ఉంటుందండి దాని క్వాలిటీ.
అంటే ముఖ్యంగా ఏదైతే ఇది ఎదకు రావడానికి ఉంటుందో మామూలుగా ఇది అంటే ఎప్పుడైతే ఈ ఎదకు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటుందో, ఇప్పుడు మనం పశువుల్ని మిగతా బర్రెల్ని తీసుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు న్యాచురల్గా కాకుండా ఇంజక్షన్ల ద్వారా చేస్తూ ఉంటారు కదా, అంటే ఆ ప్రాసెస్ ఏమన్నా గొర్రెలకు సంబంధించి ఉంటుందంటారా?
అది ఇంకా కొంచెం ప్రయోగ దశలో ఉందండి. అంత అవసరం కూడా ఉండదు. ఎందుకంటే 40-50 గొర్రెలకు ఒక పొట్టేలు ఆటోమేటిక్గా అది కూడా వెయిట్ లేక వస్తూ ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా దానికోసం ఇన్వెస్ట్ చేసే అవసరం ఉండదు. కాబట్టి దీంట్లో అవసరం రాకపోవడం ఒకటి, ఇన్సెమినేషన్ ప్రొసీజర్ స్టార్ట్ చేస్తే అదొక మళ్ళీ ఎక్స్పెన్సివ్ కదా, అది సెమన్ కలెక్ట్ చేయాలి, ప్రిజర్వ్ చేయాలి, ఒకటి ఇన్సెమినేటర్ కావాలి, దీనికంటే ఎక్స్పెన్సివ్ అవుతుంది. దానికంటే 40 గొర్రెలకు 50 గొర్రెలకు ఒక పొట్టేలను పెంచుకోవడం చాలా సులభదాయకం. కాబట్టి ఇది ఇంప్లిమెంటేషన్లో పెద్దగా పరిశోధనల జోలికి పోవడం లేదు.
సరే శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు ఏదైతే ఒక గొర్రె పిల్ల అంటే ఈతల్లో అంటే చూస్తూ ఉంటాం పేపర్లోన అక్కడ ఇక్కడ, అంటే 5 ఈనింది, 6 ఈనింది, 2 కన్నా ఎక్కువ ఈనితే అది లాభదాయకంగానే ఉంటుంది కదా. 2 కన్నా 3 కన్నా 4 కన్నా రావడానికి ఏమైనా ప్రాసెస్ ఉంటుందంటారా?
ఇది 5 పిల్లలు 6 పిల్లలు అనేది అసంభవం అండి. ట్రిప్లెట్స్ వరకు అవి కూడా రేరు. ట్విన్స్ మనము ఫాడర్ ప్రొఫైల్ పైన ఆధారపడి ఉంటుంది. బాగా మేపితే దాదాపు కొన్ని జాతుల్లో అంటే ఈ నెల్లూరు జాతి కానీ బన్నూరు కానీ వీటిలో ట్విన్స్ ఈజీగా వస్తాయి. అది కూడా బాగా మేపు మీద ఆధారపడి ఉంటుంది. మామూలుగా షీప్లో సింగిల్ కామన్, గోట్స్లో అయితే ట్రిప్లెట్స్ ట్విన్స్ కామన్ అండి.
కాబట్టి 3 4 కన్నా ఎక్కువ రావడానికి అవకాశం లేదు, ఎక్కడో ఒక చోట జరుగుతూ ఉంటుంది.
అవకాశం లేదండి. ఇదేదో కొంతమంది మార్కెటీర్స్ ఏం చేస్తారంటే రాంబో వెల్లెట్ అని అవి 4 ఇంత 3 ఇంత అని చెప్పి వాళ్ళు పిల్లలను ఎక్కువ రేటుకి అమ్ముకోవడానికి రైతులను మోసగించి చేసే కార్యక్రమం తప్ప ఈ 4-5 పిల్లలు వేయడం అసంభవం. ఏదో రేర్ కండిషన్స్లో తప్ప. ట్విన్స్ అయితే మాత్రం మనం తెచ్చుకోవచ్చు. కష్టపడి మేపుకునే వాళ్ళకు కొంచెం ఎక్కువ శాతం ట్విన్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
సరే డాక్టర్ గారు, ఏదైతే మరి గొర్రెల కాపర్లు మేపుతూ ఉంటారో, ఎందుకంటే ఇవి ఒక చోట ఉండేటివి కాదు, చాలామంది ఏం చేస్తుంటారంటే వేరే వేరే దగ్గరికి తీసుకు వెళ్తూ ఉంటారు, అంటే వేరే ఊర్లకు కానివ్వండి, వేరే జిల్లాలకు కానివ్వండి. మరి అలాంటప్పుడు ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు తీసుకెళ్ళాలంటారు?
ఇది నొమాడిక్ ఫ్లాక్స్ అంటారండి వాటిని. మామూలుగా పొలం పోయి మేపుకోదాం అంటారు. ఇప్పుడు కాదు కానీ పాతకాలం నుంచి వస్తుంది. స్మాల్ హోల్డర్స్కి ఈ సమస్య ఉండదు, ఎందుకంటే 10-15 జీవనాధారాన్ని పెంచుకునే వాళ్ళకి ఈ సమస్య ఉండదు. అదే పనిగా ఒక ఊరంతా కలిపి ఒక 4,000 5,000 కట్టలాగా మేపుకునే వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది. ఈ ఫాడర్ షార్టేజ్ వచ్చినప్పుడు ఫాడర్ ఉన్న ప్రాంతానికి లేదా వర్షాలు పడిన ప్రాంతానికి వెళ్ళి అదే జీవనాధారంగా పెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళకు వేరే వ్యాపకం అంటూ ఉండదు, వేరే బిజినెస్ ఉండదు. బాగా డబ్బున్న వాళ్ళే వాళ్ళు, కానీ దీన్నే ఎంపిక చేసుకున్నారు కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కానీ భరించి అక్కడ ఏదైనా తుమ్మ తోటలు ఇట్లాంటివి తీసుకొని ఏది లేకపోతే తీసుకొని మేపుకుంటారు. వాళ్ళకి లాభదాయకంగానే ఉంది అది, లేకపోతే అంత కష్టపడి మేపరు వాళ్ళు.
ముఖ్యంగా డాక్టర్ గారు, ఈ గొర్రెలకు సంబంధించి మరి ఎలాంటి వ్యాధులు వస్తుంటాయి, కాలానికి తగ్గట్లుగా ఏమేమి టీకాలు వేయించాల్సి ఉంటుందంటారు?
అది మామూలుగా పశు వైద్యశాలలు ప్రతి మండలానికి ఉన్నాయండి. ఈ తొలకరి వర్షాలు పడేక ముందుగా ఎంట్రోటాక్సిమియా వ్యాక్సిన్ వేసుకోవాలి. ఎందుకంటే చిటుకు వ్యాధి అంటారు, ముచ్చు వ్యాధి అంటారు, కొంతమంది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు దాన్ని, ఎంట్రోటాక్సిమియా అంటారు దాన్ని. ఆ వ్యాక్సిన్ వేసుకుంటే కనుక ఆ సీజన్ అంతా ఓవర్కమ్ అవడానికి అవకాశం ఉంటుంది.
సరే డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, ఏదైతే ఇంజక్షన్లు వేయడం కానివ్వండి, తర్వాత ఈ నట్టల నివారణ ఇవన్నీ మందులు ఇస్తూ ఉంటారు కదా, అంటే మామూలుగా పశు వైద్యశాల నుంచి, అంటే ఈ యొక్క సంవత్సరానికి ఎప్పుడెప్పుడు ఏ ఏ కాలంలో ఇస్తూ ఉంటారు?
ఇది డివార్మింగ్ అనేది నట్టల నివారణ మందు గత 4-5 ప్రభుత్వాల నుంచి స్టార్ట్ అయిందండి. ఇది రెగ్యులర్గా వన్స్ ఇన్ 4 months, 4 నెలలకు ఒకసారి, సంవత్సరానికి 3 దఫాలకు ఇస్తాము. ఈ మందు అయితే దాదాపు కొనక్కర్లేదు.
రైతులకు అందరికీ అందుబాటులో ఉంటుంది. ఏ ప్రాంతంలో పశు వైద్యాధికారి పనిచేస్తారో వాళ్ళే సెన్సెస్ కూడా ఇస్తారు గవర్నమెంట్కి. ప్రతి గొర్రెకు అందుబాటు అయ్యేటట్టుగానే ప్రభుత్వం సరఫరా చేస్తుంది. దీని వరకు అయితే ఇబ్బందులు ఏం లేవండి.
సరే డాక్టర్ గారు, ప్రస్తుతం మనము వేసవి కాలంలోకి వచ్చేసాము. ఇప్పుడు అక్కడక్కడ ఎండలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి కదా. ఈ వేసవి కాలంలో మరి గడ్డి కొరతను అధిగమించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ముఖ్యంగా గత సంవత్సరం చాలా ఇబ్బందులు పడినారు రైతులు గడ్డి లేకపోవడం వల్ల. కానీ ఈసారి ఒక అదృష్టం ఏంటంటే పంటలకు నీళ్ళు లేకపోయినా కానీ రిపీటెడ్గా చిన్న చిన్న రైన్ఫాల్ అందుబాటులో ఉండడం వల్ల గడ్డి కొరతనైతే దేవుడు కాపాడినాడు మనల్ని. పచ్చిక బయళ్ళలో ఎండిపోయిన గడ్డి చాలా ఉంది. దీనికి ముఖ్యంగా నా సలహా ఏమంటే గొర్రెల కాపర్లే దానికి అగ్గి పెడతారు అక్కడక్కడ. దీని నుంచి వాళ్ళని కాపాడుకునే చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇంకా 2 months 3 monthsకి అయ్యేంత గడ్డి ఉంది పచ్చిక బీళ్ళ మీదనే. మనమే మనం దాన్ని నాశనం చేసుకోకపోతే ఇంకా 90 రోజులు దాదాపు తొలకరి స్టార్ట్ అయ్యేంత వరకు నాకు తెలిసి చిన్న పశువులకి గడ్డి కొరత వచ్చే అవకాశం అయితే లేదు.
సరే డాక్టర్ గారు, ఏదైతే ఇప్పుడు మీరు చెప్పారో గడ్డి కొరత గురించి, మామూలుగా గొర్రెలకు ఎలాంటి గడ్డి ఇస్తే మరి అది బాగా పెరగడానికి అవకాశం ఉంది? ఒక పొట్టేలు పిల్ల పుట్టిన తర్వాత ఎన్ని నెలలకు ఎన్ని కేజీలు వస్తే మరి మార్కెట్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందంటారు?
పుట్టిన పిల్లని దాదాపు 1 month తల్లిపాలతోనే తాపుతుందండి. దాని తర్వాత మనమే వేరు చేయాలి దాదాపు, ఎందుకంటే మళ్ళీ తొందరగా కట్టుకురావడానికి అవకాశం ఉంటుంది. దానికి క్రీప్ ఫీడ్ అంటారు. మామూలుగా చిన్నపిల్లలకి సపరేట్గా ఫీడ్ ఉంటుంది. తవుడు, మొలాసెస్ అంటారు, బెల్లం మడ్డి అంటారు. దాన్ని కొంచెం కలిపి వేస్తే బాగా ఎదుగుదలకు వస్తాయి. తవుడు కాస్ట్లీ ఉన్నప్పుడు ఏదన్నా కొంచెం మొక్కజొన్న ఏది చీప్గా ఉంటే అది సజ్జలు కానీ జొన్నలు కానీ ఇది కొంచెం రేషియోలో కలిపి ఇవ్వడం వల్ల తొందరగా ఎదుగుతాయి.
సరే డాక్టర్ గారు, మామూలుగా గొర్రెలు కానీ మేకలు కానివ్వండి, అంటే షెడ్లలో తక్కువ పెంచుతారు, చాలామంది బయటికి తీసుకెళ్ళి పెంచుతూ ఉంటారు. అంటే దానికి గడ్డి అంతా కావాలి కాబట్టి కొండల్లోనే అక్కడక్కడ వదిలేస్తారు, మరి తీసుకువస్తారు. ఇది మామూలుగా జరిగే ప్రాసెస్సే. కొన్ని చోట్ల చూస్తుంటామంటే షెడ్లలో గొర్రెలను పెంచుతూ ఉంటారు. అంటే ఇట్లా షెడ్లలో గొర్రెలు పెంచడం వల్ల లాభదాయకమా కాదా?
ఇది కొంచెం కాంప్లికేటివ్ క్వశ్చన్ అండి. కేవలం షెడ్లలో పెంచడం వల్ల మనకు ఉత్పత్తి వ్యయం పెరుగుతుంది. ఎందుకంటే దేవుడిచ్చిన న్యాచురల్ గ్రాస్ని మనం డబ్బుల్లే కన్వర్ట్ చేసుకోవడం మామూలుగా పురాతన కాలం నుంచి వచ్చేది. ఆ కన్వర్షన్ రేషియో పడిపోయినప్పుడు మనం లాభం తగ్గుతుంది. కాకపోతే దీంట్లో ఇంకోటి ఏంటంటే లేబర్ కాస్ట్ తగ్గుతుంది, ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది. దీన్ని కొంచెం ఈక్విలిబ్రియం మెయింటైన్ చేయాలంటే సాంద్ర పద్ధతి, అంటే పగలు కొంతసేపు బయట వైపుకొచ్చి ఈవినింగ్ అడిషనల్ ఫీడ్ వేసుకోవడం వల్ల ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు అందాజుగా ఒక 4 నెలల పొట్టేళ్ళు అంటే ఎన్ని కేజీలు రావడానికి అవకాశం ఉంటుందంటారు?
4 నెలలు రికమెండెడ్ మార్కెట్ వెయిట్ కాదండి, 4 నెలలకు అమ్మకూడదు. ఎందుకంటే గ్రోత్ ఎక్కువ యాక్సలరేటెడ్ గ్రోత్ ఉంటుంది. మినిమం 7-8 మంత్స్ మేపితేనే గిట్టుబాటు ధర వస్తుంది. ఎందుకంటే 4 నెలలు మేపినప్పుడు ఆ 2 నెలల తేడాలోనే ఎక్కువ లాభం వస్తుంది. 4 నెలల పిల్ల కొనుక్కున్న లాభపడతాడు, లేదంటే ఎక్కువ కాస్ట్ కన్నా అమ్ముకోవాల్సి వస్తుంది.
కాబట్టి మినిమం ఒక 6 లేకపోతే 7 నెలలు పెంచితేనే బాగుంటుంది.
7 నెలలు పెంచాలండి. 7 మంత్స్ మినిమం పెంచితేనే అతనికి గిట్టుబాటు ధర వస్తుంది. అప్పటికి అంటే మేపు ఆధారంగా 10 to 15 kgs దాకా వస్తాయండి.
డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారు, ఈ గొర్రెల పెంపకంలో ఎలాంటి మెళకువలు తీసుకోవాలి, మరి ఎలాంటి జాతి గొర్రెలు అయితే మన జిల్లాకు అనువుగా ఉంటాయి, ఈ వేసవికాలంలో ఈ గడ్డి కొరతను ఏ విధంగా నివారించుకోవచ్చు, షెడ్లలో గొర్రెలు పెంచుకోవడం వల్ల రైతు సోదరులకు ఎలాంటి లాభాలు ఉంటాయన్న విషయాలు చాలా వివరంగా తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.